Hello movie lovers, welcome to Movie Tracker. Baahubali one movie interval scene ఇప్పుడున్నట్టుగా కాకుండా వేరేలా తీద్దాం అనుకున్నారట director Rajamouli. Arjun Reddy climax original ఇంకోలా ఉండాల్సింది, కానీ అలా చేయలేదని చెప్పారు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. అసలు శక్తి మూవీని కంప్లీట్ డిఫరెంట్గా మిషన్ ఇంపాసిబుల్ స్టైల్లో తీద్దాం అనుకున్నారట మెహర్ రమేష్, కానీ ఎవరు వద్దన్నారు? ఇంతకీ ఈ మూడు సినిమాలు ఇప్పుడున్నలా కాకుండా ఎలా తీద్దాం అనుకున్నారు? అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసిన బాహుబలి పార్ట్ వన్లోని ఇంటర్వెల్ సీన్ అందరికీ గుర్తుండే ఉంటుంది. బాహుబలి జై హో అంటూ భల్లా విగ్రహం పెట్టిన తర్వాత ఇంటర్వెల్ వస్తుంది. కానీ రాజమౌళి ముందనుకున్న ఇంటర్వెల్ ఇది కాదట. మాహిష్మతి ఊపిరి పీల్చుకో, నా కొడుకు వచ్చాడు, బాహుబలి తిరిగొచ్చాడు అని దేవసేన అన్నప్పుడు శివుడు నడుచుకుంటూ వస్తుంటే అతడిలో నుంచి బాహుబలి రూపం రావడంపై ఇంటర్వెల్ ఇవ్వాలి అని అనుకున్నారట.
మాహిష్మతి, ఊపిరి పీల్చుకో, నా కొడుకొచ్చాడు, బాహుబలి తిరిగొచ్చాడు.
దానికన్నా ముందు శివుడు పంచభూతాలైన భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశాన్ని దాటుకుంటూ మాహిష్మతి సామ్రాజ్యంలోకి అడుగు పెడతారు. అయితే ఈ సీన్ను వేరేలా తీద్దామనుకున్నారట. శివుడు మాహిష్మతిలోకి వచ్చే ముందు మంచు కొండల్లో సైనికులతో ఫైట్ చేస్తారు. అప్పుడు అక్కడ ఒక సైనికుడు శివుడిని చూసి బాహుబలి అనుకుంటాడు. ప్రభు నన్నేం చేయొద్దు అని వేడుకుంటాడు. అతడు అక్కడి నుంచి తప్పించుకుని వచ్చి బిజ్జల దేవుడికి విషయం చెప్తాడు. కానీ బిజ్జల దేవుడు నమ్మడు. బాహుబలి చచ్చిపోయాడు, వాడి ప్రాణాలను నలిపి నలిపి మట్టిలో కలిపేశాం అని అనగానే ఇటువైపు మట్టి గోడలు బద్దలు కొట్టుకొని శివుడు రావాలి. వాడి శరీరాన్ని మంటల్లో కలిపేశాం అనగానే అగ్ని కీలలను దాటుకుంటూ రావాలి. ఇలా బిజ్జల దేవుడు చెప్పే ఒక్కో డైలాగ్కు ఒక్కో దశను దాటుకుంటూ వచ్చేలా తీసి ఫైనల్గా శివుడు నడుచుకుంటూ వస్తున్నప్పుడు అతనిలోంచి బాహుబలి రూపం వచ్చి అక్కడ ఇంటర్వెల్ వేద్దాం అనుకున్నారట. కానీ విగ్రహం పైకి లేపిన తర్వాత ఇంటర్వెల్ వేస్తే బాగుంటుందని వాళ్ళ టీంతో డిస్కస్ చేసి డిసైడ్ అయ్యారట. ఇదే కాకుండా శివుడితో పాటు ఓ కోతిని కూడా పెట్టాలని రాజమౌళి అనుకున్నారట. జలపాతం దగ్గర కొమ్మను పట్టుకునేందుకు దూకినప్పుడు మొదటిసారి శివుడు కింద పడిపోతాడు. కానీ కోతి మాత్రం దూకేసి పైకి వెళ్ళిపోయి కొన్ని రోజులకు నగల ముఠతో కిందికి వస్తుందని, ఆ నగలను చూసి అవంతిక రూపాన్ని శివుడు చెక్కుతాడని ఓ సీన్ రాసుకున్నారట. అందుకోసం అమెరికాలో ట్రైన్ అయిన ఓ కోతిని కూడా సినిమా కోసం బుక్ చేసుకున్నారట. అయితే కోతిని పెట్టి సినిమా తీయడం సెన్సార్ నిబంధనలకు విరుద్ధం. కోతిని సీజీలో షూట్ చేసిన రియలిస్టిక్గా కనిపించేందుకు కనీసం ఒక్క సీన్లోనైనా నిజమైన కోతిని పెట్టాల్సిందే.
అందుకే అవంతిక మాస్క్ ఐడియాను డెవలప్ చేశారట. ఇకపోతే అర్జున్ రెడ్డి క్లైమాక్స్ కూడా ముందు వేరేలా అనుకున్నారట మన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఇప్పుడున్న క్లైమాక్స్లో హీరో హీరోయిన్ కలుస్తారు. కానీ ముందుగా అనుకున్న క్లైమాక్స్ మాత్రం హీరోయిన్ కోసం హీరో రోజు పార్కుకు వచ్చి దూరం నుంచి చూసి వెళ్ళిపోయేవాడట. లాస్ట్లో డెలివరీ కోసం ప్రీతి హాస్పిటల్ వస్తే అందులో డెలివరీ చేసే డాక్టర్గా అర్జునే ఉంటాడట. ఇది అర్జున్ రెడ్డికి ముందుగా అనుకున్న క్లైమాక్స్. కానీ ఎందుకో ఇప్పుడున్నట్టుగా చేంజ్ చేశారట డైరెక్టర్ సందీప్ రెడ్డి. ఎన్టీఆర్ కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచిన మూవీ శక్తి. అసలు ముందుగా మెహర్ రమేష్ చెప్పిన కథ వేరే ఉందట. కంత్రి తర్వాత ప్రొడ్యూసర్ అశ్విని దత్ను కలిసిన మెహర్ రమేష్ ఓ సోషల్ ఫిల్మ్ను తీయాలనుకున్నారు. ఎన్టీఆర్ కూడా అదే స్టోరీని నరేట్ చేశారు. స్టోరీ ఇద్దరికి బాగా నచ్చేసిందట. అదే సమయంలో ఎన్టీఆర్ తన డేట్స్ను ముందుగా బృందావనం కోసం ఇచ్చేశారు. దీంతో మెహర్ రమేష్ మూవీ డిలే అయింది. ఈ క్రమంలోనే ప్రొడ్యూసర్ అశ్విని దత్కు ఒక ఆలోచన వచ్చిందట. ఎన్టీఆర్తో పాతాళ భైరవి, జగదేక వీరు లాంటి సోషియో ఫాంటసీ మూవీ తీయాలని ఎప్పటి నుంచో ఉండేదట. అందుకోసం ఇండస్ట్రీలో అప్పటికే ఉన్న సీనియర్ రైటర్లను పిలిపించి తన ఐడియాస్ను చెప్పడంతో సోషల్ ఫిల్మ్గా తీయాలనుకున్న శక్తి సోషియో ఫాంటసీ మూవీగా మారిపోయింది. సుమారు ఇరవై ఐదు కోట్లతో సినిమా తీద్దామని అనుకుంటే అది అలా అలా పెరిగిపోయి భారీ బడ్జెట్ మూవీగా మారిపోయింది. డివోషనల్ స్టోరీస్పై తనకు పెద్దగా గ్రిప్ లేకపోయినా తన వంతు ప్రయత్నించి సినిమాను తీసినట్లు మెహర్ రమేష్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఒకవేళ ఎన్టీఆర్తో మిషన్ ఇంపాసిబుల్ లాంటి మూవీ తీసుంటే ఎలా ఉండేదో మరి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని interesting and latest movies reviews and updates కోసం మన ఛానల్ మూవీ ట్రాకర్ని Subscribe చేసుకోండి. That's it friends, thank you for watching this video. Have a good day. Bye bye. Jai Hind.